ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసిస్తూ సుప్రీంకోర్టు తీర్పును వెనక్కి తీసుకోవాలని ఏదైతే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు చీకటి ఒప్పందంతో అన్నదమ్ముల్లో ఉన్నటువంటి, కలిసిమెలిసి ఉన్నటువంటి మాల మాదిగలను విడగొట్టినటువంటి వీరిని రానున్న రోజుల్లో పుట్టగతులు ఉన్నాయి. ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు అనేది వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు మొన్నటికి మొన్న ఏడుగురు ధర్మాసనం చేసినప్పుడు అప్పటికొకరు వ్యతిరేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా 11 మంది ధర్మాసనంతో గతంలో కూడా సుప్రీంకోర్టు తీర్పును పివి రావు గారు కోర్టులో వేసి వర్గీకరణ చెల్లది, దళితులంతా ఒకటే ఏకతాటి మీదకి వచ్చి మీరందరూ పోరాటం చేయాలని చెప్పడం జరిగింది. దళితుల ఐక్యత వర్ధిల్లాలని మాయావతి గారు కూడా మొన్నటికి మొన్న ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఏబీసీలుగా వర్గీకరిస్తే దళితులు రాజ్యాధికారం చెందరని వీళ్ళు కుట్రపూరితమైనటువంటి కుట్రని పన్ని నరేంద్ర మోడీ గారు యొక్క వర్గీకరణ మధ్యలో మందకృష్ణ మాదిగ మాలల మధ్య చిచ్చు పెట్టి నేను సరైన పద్ధతి కాదు. సుప్రీంకోర్టు తీర్పును వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఈ యొక్క ఆర్డినెన్స్ జారీ కాకముందే అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం అనేది సిగ్గుచేటు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ పుట్టగతులు ఉండవని మాలమహానాడు ఆఫ్ ఇండియా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మా మాల సోదరులను మేము స్వచ్ఛందంగా ఆర్టీసీ డిపో దగ్గరికి పోతే అరెస్టు చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు ఎవరైతే అరెస్ట్ చేసారో వారి మీద కూడా కేసులు పెట్టాలని మేము చేయడం జరుగుతుంది. మేము స్వచ్ఛందంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. భారత్ బంద్ అంటే ప్రతి ఒక్కటి బంద్ చేస్తారు. మహారాష్ట్ర, రాజస్థాన్ అంతటా కూడా భారత్ బంద్ చేస్తూ రైళ్లు అన్ని బంద్ చేస్తారు. ఇక్కడ డిపోలో బంద్ చేస్తే మా వారిని అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఈ అరెస్ట్ చేసిన వారిని వెంటనే తక్షణమే విడుదల చేయాలి. వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లో బీజేపీ పార్టీకి పుట్టగతులు ఉన్నాయి. ఎక్కడ దిగినా బీజేపీ పార్టీని అడ్డుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మేము పార్లమెంట్లో మేము మొన్నటికి మొన్న దేశ వ్యాప్తంగా మేము మాలలమందరము మేము మద్దతు తెలియజేసినప్పటికీ కూడా మాకు ఈ రోజు వ్యతిరేకంగా నువ్వు అసెంబ్లీలో తీర్మానం చేయడం అనేది చట్ట విరుద్ధము. 341 ఆర్డినెన్స్ ప్రకారము రాజ్యాంగ విరుద్ధం. సుప్రీంకోర్టు తీర్పును వెంటనే నరేంద్ర మోడీ వెనుకకు తీసుకోవాలి. మా యొక్క దళితుల యొక్క రిజర్వేషన్లు తీసేయాలని కుట్ర చేస్తుర్రు. క్రిమిలేయర్ పెట్టి మమ్మల్ని అందరినీ విడగొట్టే కుట్ర పన్నుతున్నటువంటి నరేంద్ర మోడీ ఖబర్దార్. ఈ యొక్క దేశం మొత్తం అగ్నిగుండం అయిపోతుంది. ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పును మద్దతు పార్టీ నీకు పుట్టగతులు ఉన్నాయని ఈ యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా భారత్ బంద్ చేసినటువంటి సహకరించిన ప్రతి ఒక్క విద్యా సంస్థలకు కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒక తీర్పుకు ఎవరైతే మొన్న సై అన్నారు. అన్ని పార్టీలు వెనుకకు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము. మాయావతి గారు కూడా మాకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించినటువంటి ప్రజాబంధు పార్టీ కానీ ప్రతి ఒక్కరూ సహకరించారు. వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లో గద్దెదిస్తాం. ఈ యొక్క వర్గీకరణ అనేది ఎస్సీ ఏబీసీలు అనేది గతంలో కూడా సుప్రీంకోర్టు తీర్పు కొట్టేసింది. కొట్టేసిన దాన్ని మళ్ళీ పునఃప్రారంభించడం అనేది సిగ్గుచేటు. నరేంద్ర మోడీ నువ్వేదైనా చేయాలనుకుంటే జాబులు వేయు, దళితుల మధ్య చిచ్చు పెట్టకు. రిజర్వేషన్లు ప్రతి డిపార్ట్మెంట్లో రిజర్వేషన్లు పోతున్నాయి. రిజర్వేషన్లు పెట్టకుండా చూసుకోవాలి. కానీ అన్నదమ్ముల్లో కలిసిమెలిసి ఉన్నటువంటి ఉంటే రాజ్యాధికారం చేస్తారు, వీళ్ళు ప్రధానమంత్రి అవుతారు, ఎంపీలు ఎమ్మెల్యేలు అవుతారని ఈ రోజు నువ్వు చీకటి ఒప్పందంతో సుప్రీంకోర్టును నీ చెప్పు చేతల్లో ఉందని తీర్పియడం సిగ్గుచేటని తెలంగాణ మాల మహానాడు ఆఫ్ ఇండియా రాజన్న సిరిసిల్ల వ్యతిరేక పోరాట సమితి మాలల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. జై భీమ్!